కూడా ఈ యొక్క యాగంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ పాల్గొన్నారు. ఈరోజు మరి యాగం సమాప్తి పూర్ణాహుతితో పూర్తయింది. సో ఈ యొక్క యాగం యొక్క ఫలితాన్ని ప్రజలకు అందించాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రజలకు అందించే విధంగా ఈ యొక్క ఇక్కడ ఈ యొక్క ఏదైతే ఇక్కడ ఒక ఆశ్రమాన్ని వీళ్ళు నడుపుతున్నారో ఈ ఆశ్రమం ద్వారా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ నుంచి భగవద్గీతను ప్రతి గ్రామంలో ప్రచారం చేసేటటువంటి విధంగా మన సంస్కృతి సాంప్రదాయంతో పాటుగా మన సనాతన ధర్మాన్ని కూడా అందరికీ తెలియజేసేటటువంటి ఒక లక్ష్యాన్ని తీసుకుని ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈ యొక్క యాగాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది.
కెమెరా వస్తుంది కదా, సరిగా ఫేస్ క్లారిటీ ఇట్లా అంటే ఫేస్ చక్కగా.
మరి బ్రహ్మాండంగా గత మూడు రోజులుగా యాగం పెద్ద ఎత్తున మరి యాగంలో ప్రజలు పాల్గొన్నారు. అదేవిధంగా పెద్ద ఎత్తున మఠాధిపతులు పాల్గొన్నారు. ఈ యాగాన్ని విజయవంతం చేసినటువంటి సందర్భంలో ఇక్కడ నేను కూడా వారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ యాగం యొక్క ఫలితం ప్రజలకందరికీ అందాలని, ఈ దేశానికి అంతా కూడా అందాలని, ప్రతి ఒక్కరు కూడా ఈ దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండి దేశం దినదినాభివృద్ధి జరగాలని చెప్పి వారు ధర్మాన్ని మరి దేశాన్ని ముందు నడిపించాలని ఒక లక్ష్యంతో అయితే ఈ కార్యక్రమం ఇక్కడ ఈ యాగాన్ని చేశారో అది పరిపూర్ణం కావాలని, దీని ఫలం దక్కాలని చెప్పి వేడుకుంటూ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు నేను తెలియజేస్తాను.